వెనకాల Pawan Kalyan ఉండడం వల్లే అంటారా?
కంపల్సరీ పక్కా పక్కా కోటకి వెళ్తాం. కానీ Pawan Kalyan మోడీ మోడీ దగ్గరికి వెళ్ళిపోయి
అడక అడక తినేవాడు కూడా ఐదు రూపాయలకి అన్నం దొరికేది ఇది ఈ ప్రభుత్వంలో.
Pawan Kalyan అంటే అసలు ఏం చెప్తారు?
మా Pawan Kalyan గారు ఆడపిల్లలకి మీకేం కావాలన్నా చూస్తా ఉన్నారు. మీ అన్న గెలిపించట్లేదు, నేను పది సంవత్సరాలు పోరాడా, ఎవరూ నాకు ఆధారం చేయట్లేదు, మీరు సహకరించట్లేదు, మీ మీటింగులు పెడితే వస్తున్నారు, ఒక్కసారి నన్ను గెలిపించి చూడండి,
గెలిపించారుగా.
గెలిపించి చూడండి, ఏం చేస్తానో మీరు చూడండి. Pawan Kalyan ఫ్యాన్స్, మీ Pawan Kalyan ఫ్యాన్స్ కూడా కాదు, చిరంజీవి ఫ్యాన్స్, చిరంజీవి తమ్ముడు Pawan Kalyan. మెయిన్ మెయిన్ ఏముంది, చిరంజీవి తమ్ముడు Pawan Kalyan.
Pawan Kalyan గురించి చెప్పు.
పవన్ ఏమంటే Pawan Kalyan ఎక్కడి నుంచి వచ్చాడో చిరంజీవి తర్వాతగా పరిపాలన మటుకు Pawan Kalyan నెంబర్ వన్ అండి.
అవన్నీ కాదు, పరిపాలన ఎలా ఉంది? ఆ, ఎందుకు అంత నమ్మకం ఏంటి?
పవన్ ఆధారం ఇచ్చాడు, ఆధారం ఇచ్చాడు, ఇచ్చా నేను చేస్తాను ఒకసారి చూడయ్యా అన్నాడు. ఇరవై సీట్లు ముప్పై రెండు సీట్లకి బీజేపీకి ఇచ్చాడు, నూట ముప్పై రెండు సీట్లు ఆయనకి ఇచ్చాడు. నాకేం వచ్చినా నాకు ఇచ్చినా చాలు అన్నాడు.
అంటే కూటమి ప్రభుత్వం గెలవడానికి కారణం వెనకాల Pawan Kalyan ఉండడం వల్లే అంటారా?
కంపల్సరీ పక్కా పక్కా కోటకి వెళ్తాం. కానీ Pawan Kalyan మోడీ మోడీ దగ్గరికి వెళ్ళిపోయి ఏనకానికి పడదు చంద్రబాబు నాయుడు ఏనకి పక్కా వెళ్ళి గెలుచుకొని వచ్చి గెలిపించుకొని వచ్చాడు. ఇది మటుకు నేను పక్కా, నాది ఇల్లు ఇదే, ఇదే సెంటరు చెప్పు. You Gangadhara you Gangadhara Upendra కొడుకును గంగిరెల్లి దెబ్బ అయ్యప్పనగరం
అదే Deputy CM Pawan Kalyan తీసేస్తాను అంటు అన్నారు కదా కొంతమంది. Pawan Kalyan డిప్యూటీ సీఎంగా తీసేద్దాం అంటున్నారు కదా కొంతమంది.
తీసే తీసేసుకోమను.
మరి పరిస్థితి ఏంటి Pawan Kalyan పరిస్థితి? విడిగా వచ్చేస్తాడా?
ఆ కాదు తిరిగి రాడు, తర్వాత చూసుకో.
కలిసి ఉంటారు ఎలా ఈ ఐదు సంవత్సరాలు కలిసే ఉంటారా?
కాదు
ఈ కూటమి ప్రభుత్వం విడిపోయిద్ది అంటారు.
ఇడిపోద్ది.
ఎందుకంటారు
పై Pawan Kalyan డిప్యూటీ సీఎం తీసేస్తే ఇడిపోద్ది.
విడిపోద్ది?
ఉన్న విషయం చెప్తున్నట్టవా పక్కా. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన జైలు వేసాడు, ఆవిడ ఎవరికి సపోర్ట్ రాలా, డిటి అక్కడి నుంచి ఢిల్లీ కేంద్రం నుంచి కూడా రాలా. పవన్ Kalyan వెళ్ళాడు పది సంవత్సరాల పాటు కానీ సపోర్ట్గా ఉన్నా అప్పటి నుంచి, లేకపోతే ఈయనకి ఆయనకి కూడా లేదు.
Pawan Kalyan
నాది నిజాం ప్రజారాజ్యం పార్టీ పెట్టాడండి చిరంజీవి. చిరంజీవి ప్రజా ఇరవై నాలుగు సీట్లు గెలుచుకున్నాడు. అప్పుడు వైఎస్ఆర్ రెడ్డి బతికే ఉన్నాడు,
ఆ, సరే సరే
గెలుచుకున్నాడు. గెలుచుకున్నా ఏం చేశాడు? పార్టీ అమ్మేశాడు, పార్టీ అమ్మేశాడు.
క్లోజ్ చేయండి.
పార్టీ Pawan Kalyan ఏం చేశాడు? నిలబడిపోయాడు,
ఓకే బాబు.
నిలబడిపోయాడు. నిలబడ వచ్చినా రాపోయినా ఒకటే, ఎన్నిసార్లు మీట్లు పెట్టినా ఒక్క సీట్ వచ్చింది పోయినసారి, పోయినసారి ఒక్క సీట్ వచ్చింది వైజాగ్లో. ఆయన కూడా దీంట్లోకి వెళ్ళాడు, వైసీపీలోకి. వైసీపీలోకి వెళ్ళాం కానీ ఏం అలా ఏం కాదులే అన్న అన్నాడు.
ఓకే బాబాయ్.
అన్నా కానీ తర్వాత నాకు ముప్పై ఐదు సీట్లు ఇచ్చాడు, కానీ అందరికంటే చంద్రబాబు గారి సీట్లు ఎక్కువ వచ్చినాయి.
బాబాయ్, ఈ ఇసుక అనేది ఉంది కదా, ఇసుక అనేది గత ఐదు సంవత్సరాలు ఆగిపోయింది అంటున్నారు కదా, మరి అప్పుడు ఆగిపోయిన వల్ల ఎంతవరకు ఇబ్బంది పడ్డారు ప్రజలు?
ఇసుక ఇబ్బంది పడ్డారు.
ఆ.
ఇసుక ఇసుక లేకపోతే పని లేక ఇబ్బంది పడిపోయారు.
ఆ. ఒక టాటర్ ఇసుక ఎంత ఉండేది బాబాయ్ గత ఐదు సంవత్సరాలు?
అప్పుడు ఐదు వేలు ఉండేది.
ఇప్పుడు ఐదు వేలు. ఇప్పుడు ఎంత ఉంది బాబాయ్
ఇప్పుడు రెండు వేలు ఐదు వందలు మూడు వేలు వచ్చేసింది ఇప్పుడు.
టాటర్ ఇసుక? అంటే ఐదు వేలు పెడితే రెండు టాటర్లు వస్తాయి.
రెండు టాటర్లు వస్తాయి ఇప్పుడు.
ఆ.
అప్పుడంటే రేట్ ఎక్కువ, దొరికేది కాదు ఇసుక
ఉమ్. ఇప్పుడు జ- ఎవరు ఏ ప్రభుత్వం ఇప్పుడు?
జగన్ ప్రభుత్వంలో.
మరి చంద్రబాబు నాయుడు వచ్చారు కదా, ఇది ఎలా ఉంది మీకు?
ఇప్పుడు పర్లేదులే,
అవునా బాబాయ్?
పర్లేదు.
అంటే ఈ ప్రభుత్వం ద్వారా పనులన్నీ ఆగకుండా జరుగుతాయి అంటారు. గతంలో ఎంతవరకు ఎన్ని రోజులు పనులు అయిపోయినాయి మీకు?
గతంలో నా అప్పుడు మామూలుగా సాగేది కానీ కాకపోతే ఇసుక లేక ప్రాబ్లం ఆగిపోతూ ఉండేది పనులు.
ఆ. ఆ.
ఇసుక లేక ఆగిపోతూ ఉండేది.
ఆ. మరి బాబాయ్, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు రాబోయే రోజుల్లో మీలాంటి వాళ్ళకి అంత మంచి పనులు చేస్తాడని నమ్మకం ఉందా?
ఉంది.
పెద్దవాళ్ళు పెద్దవాళ్ళకి పింఛను కూడా నాలుగు వేలు చేస్తా అన్నాడు కదా వయసులో ఉన్న పెద్దవాళ్ళకి.
మాకు పింఛను రాలేదు నేను ఇంతవరకు.
ఆ.
జగన్ ప్రభుత్వంలో పెట్టా, పింఛను పెట్టా, పెడితే వచ్చింది అన్నారు, అది రాలా.
ఏమన్నారు అప్పుడు? అదేంటి ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి అక్కడ అప్పుడు?
పెడితే ఇప్పటికే
నాలుగైదు సార్లు పెట్టావా?
ఒకటేసారి పెట్టా, పోయింది.
ఇంట్రెస్ట్ లేదు, పోయింది ఇంకా.
ఇంక ఈయన దిగిపోయాడు.
ఆ.
ఇంక అంతే లేకుండా మళ్ళీ ఈ ప్రభుత్వం మరి పెడతాను
కొత్త పింఛన్లు పెడతా అంటున్నాడుగా, చూడాలంటావు.
చూడాలి.
బాబా, ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ భోజనం తిన్నావా?
పెడుతున్నారు ఇప్పుడు.
ఆ, ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ భోజనం.
అప్పుడు లేదు, అప్పుడు జగన్ ప్రభుత్వం లేదు.
ఆ. ఎందుకు తీసాడంటారు ఆయన?
యా మరి అప్పుడు తీసాడు. మరి ఎవడికి అడక అడక తినేవాడు కూడా హైదరాబాద్కి అన్నం దొరికేది ఇది ఈ ప్రభుత్వంలో.
ఉమ్.
ఇంతవరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో.
ఆ.
ఇప్పుడు మళ్ళీ పెట్టాడుగా.
ఆ.
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ టిఫిన్ డబ్బు ఉండోళ్ళు కూడా వెళ్ళి తినేస్తున్నారు అక్కడే.
ఆ.
డబ్బు లేని వాళ్ళు తింటున్నారు, డబ్బు ఉండోళ్ళు తింటున్నారు, టిఫిన్ చేస్తున్నారు, అన్నం కూడా తింటున్నారు.
ఆ. ఏదో ఐదు రూపాయలకి ఏదో ఒకటి వస్తుంది ఆహారం తిందాం.
ఐదు రూపాయలు పెట్టి
బాబాయ్, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మనల్ని వర్క్ చేసుకునే వాళ్ళందరికీ ఆ, పనులు అనేది ఉంటుందా?
ఏమీ లేదు, ఏమీ లేదు.
బాగానే జరుగుతుందిలే.
చూడాలంట. కొంతమందికి అవుతుంది, కొంతమంది జరుగుతుంది, కొంతమంది లేదు.
అదే ఇదా
ఈ ఏరియా పేరేంటి బాబాయ్?
గంగరేజులు దెబ్బ అంటారు,
గంగిరెద్దుల దెబ్బ అంటారు, అయ్యప్పనగర్ అంటారు.
అయ్యప్ప నగరం.